గణతంత్ర రాజ్యాల అవతరణ క్రీస్తుకు పూర్వం ఆరో శతాబ్ది ప్రాముఖ్యతను సంపాదించుకుంది. ఈ కాలంలో ఉత్తర భారతదేశంలో పదహారు మహాజనపదాలు ఏర్పడ్డాయి. గణతంత్ర మహాజనపదాలు రెండు ప్రాదేశిక రాజ్యాలే, కానీ గణరాజ్యాలన్నీ మహాజనపదాలు కావు. గణరాజ్యాలు ప్రాదేశికంగా పరిమాణంలో చిన్నవి. ఉత్తరప్రదేశ్, బీహార్లోని రాజ్ఘట్, చిరాద్, రాజ్గిరి, వైశాలి, కౌశంబి, హస్తినాపురి మొదలైన ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల్లో కనుగొన్న ముఖ్య పట్టణ స్థావరాల నుంచి లభించిన సాక్ష్యాధారాలు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాయి. గణరాజ్యాల్లో తెగ జీవన విధానాలే అనేకం అనేకంగా కొనసాగాయి. ఒక ప్రత్యేక తెగ లేదా రెండు మూడు తెగలు కలిసి తమ రాజ్య ప్రదేశానికి మాత్రమే పరిమితమై ఉండేవి. కొన్ని తెగల రాజ్య వ్యవస్థలు ఒకే తెగకు చెంది ఉండగా మరికొన్ని తెగల రాజ్యాలు సమైక్యగా ఏర్పడ్డాయి. ఎక్కువ తెగలు కలిసి సమైక్యగా ఏర్పడి ఉండేవి. ఉదాహరణకు శాక్య, కోయ, మల్ల తమ తెగల వ్యవస్థకే పరిమితమై ఉండేవి. వజ్జి, యాదవ గణ వ్యవస్థలు తెగల సమైక్యగా ఉండేవి. ఏ కొద్ది మంది మధ్య జరిగిన వివాహాల ఫలితంగా ఏర్పడ్డ సంతతి వల్ల ఈ తెగల వ్యవస్థ ఏర్పడి ఉండవచ్చు. వీరిలో ఎక్కువ మంది వైదిక మతాన్ని, బ్రాహ్మణ మతాన్ని తిరస్కరించినారు. అందుకే వీరిని పతనమైన క్షత్రియులని, శూద్రులని ప్రస్తావించారు. పరిపాలన. ఈ వ్యవస్థకు చెందిన కుటుంబ యజమానులు గృహపతులు సతారా అనే సభల్లో సమావేశమయ్యేవారు. సభకు అధ్యక్షత వహించిన వ్యక్తిని రాజన్ అనేవారు. ఈ సభలో పరిపాలనకు సంబంధించిన విషయాలను క్షుణ్ణంగా చర్చించేవారు. పరిపాలనలో రాజన్కు సహాయం అందించేందుకు సేనాని, కోశాధికారి ఉండేవారు. రైస్ డేవిడ్స్ అనే చరిత్రకారుడు గణ అనే పదాన్ని తెగ అని వివరించాడు. వజ్జి అనే లిచ్చవుల తెగవారు పశుపోషణ ముఖ్య వృత్తిగా ఉండేది. వీరి గణరాజ్యానికి రాజధాని వైశాలి. మల్లా అనే మరో మరో గణరాజ్యంలో పావా, కుషినార ముఖ్య పట్టణాలు. మల్లా, లిచ్చవి తెగలు కలిసి సమాఖ్యగా ఏర్పడి తెగ సభను ప్రాతిపదికగా రాజ్య వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. వీరి పాలన మొత్తం సమదృష్టి న్యాయం ఆధారంగా జరిగేది. దేహదారుఢ్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యాయామానికి, యుద్ధ క్రీడలకు అధిక ప్రాము ప్రాముఖ్యతను ఇచ్చేవారు. వీరి బలానికి ఆనాటి శక్తివంతమైన మగధరాజు అజాతశత్రువు వీరిపై దాడి చేయడానికి సంశయించాడు అంటే అర్థం చేసుకోవచ్చు వీరి సంఘటిత శక్తి. క్రీస్తుకు పూర్వం ఆరో శతాబ్ది నాటికి లిచ్చవి, మల్లా వంటి చాలా సమాఖ్యలు, గణరాజ్యాలు బలహీనపడ్డాయి. ఇదే అదునుగా బలమైన రాజ్యాలు గణరాజ్యాలను ఆక్రమించి మహాజనపదాలుగా అవతరించాయి. గణరాజ్యాల విస్తీర్ణం పెరిగింది. ఇదే క్రమంలో అప్పటికే కొద్దిగా బలంగా ఉన్న మగధ వంటి రాజ్యాలు ఇంకా బలపడ్డాయి. ఈ క్రమంలో ఏర్పడినవే షోడశ మహాజనపదాలు. బౌద్ధ జైన వాజ్మయంలో పదహారు జనపదాలను పేర్కొన్నారు. వీటిలో బౌద్ధ వాజ్మయంలోని అంగుత్తరనికాయం వంటి గ్రంథాలు షోడశ మహాజనపదాల గురించి అధిక ప్రామాణికంగా గుర్తిస్తారు చరిత్రకారులు. షోడశ మహాజనపదాల ప్రస్థానంలో బుద్ధుడు, బౌద్ధ వాజ్మయము ప్రత్యక్ష సాక్షులు. జనపదం ఇది ఒక రాజకీయ పాలనా ప్రాంతం, పొలిటికల్ యూనిట్గా రూపాంతరం చెందింది. ఇది మొదట జన, తెగ, ఆవాస ప్రాంతం. వ్యాసుడు మహాభారతం, టాలోమి, రాజశేఖరుడు, వాత్సాయనుడు మొదలైన వారు పేర్కొన్న దాన్ని బట్టి ప్రతి జనపదం ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉండేది. ఆయా గ్రంథాల్లో పేర్కొన్న పదహారు జనపదాలు వాటి పేర్లు: కాశీ, కోసల, అంగ, మగధ, వ్రజి, మాలవ, చేది, వత్స, కురు, పాంచాల, మత్స్య, శూరసేన, అస్మక, అవంతి, గాంధార, కాంబోజ. షోడశ మహాజనపదాల్లో మొదటిది కాశీరాజ్యం. ఇది శక్తివంతమైనది. బెనారస్ పరిసర ప్రాంతాల్లో వెలిసిన ఈ రాజ్యం తరచూ పక్క రాజ్యాలపై దాడి చేస్తూ ఉండేది. దీని రాజు మనోజ్ఞదత్తుడు. ఒకసారి అంగ, మగధ, కోసల రాజ్యాలపై దాడి చేసి వాటిని జయించాడు. కొంతకాలానికి అన్ని రాజ్యాలు కోసల నాయకత్వంలో కాశీరాజ్యంపై దాడి చేసి కాశీరాజ్యాన్ని జయించాయి. తర్వాత కాశీ కోసల రాజ్యంగా అవతరించింది. కాశీరాజ్యం ప్రస్తావన పురాణాల్లో, మహాభారతంలో కూడా కనిపిస్తుంది. రెండవది కోసల. ఈనాటి ఉత్తరప్రదేశ్ జోధ్పూర్ చుట్టుపక్కల ప్రాంతం కోసల. దీని రాజధాని శ్రావస్తి. శాక్యులు కూడా కోసల ఆధిపత్యాన్ని అంగీకరించారు. బుద్ధుడి సమకాలీన కోసల రాజు ప్రసేనజిత్తుడు. ఇతడు గొప్ప దాత, తక్షశిల విద్యార్థి, బౌద్ధమతాభిమాని. కోసల రాజ్యంలో అయోధ్య, సాకేత, శ్రావస్తి ప్రధాన నగరాలు. గోమతి, సర్పవ, సదానీరద ముఖ్య నదులు. హిమాలయ పర్వత ప్రాంతాల మధ్య గల కోసల రాజ్యం శక్తివంతమైనది. సారవంతమైన గంగా మైదాన ప్రాంతంపై ఆధిపత్యం కోసం కోసల, మగధ రాజ్యాల మధ్య అనేక యుద్ధాలు జరిగాయి. కోసల రాజ్యంలో తలెత్తిన ప్రజా విప్లవాన్ని అణచడానికి ప్రసేనజిత్తుడు తన జీవిత చరమాంకంలో మగధ రాజైన అజాతశత్రువు సహాయాన్ని అర్థించడం కోసమని మగధ రాజధాని రాజగృహ నగరానికి వెళ్ళి అక్కడే మరణించాడు. తర్వాత కోసలలో అరాచకాన్ని అణిచివేసి ఆ రాజ్యాన్ని మగధలో విలీనం చేస్తాడు అజాతశత్రువు. మూడవ రాజ్యం అంగరాజ్యం. అంగరాజ్యం ప్రస్తావన మహాభారతంలో మనకు కనిపిస్తుంది. దుర్యోధనుడు ఖాళీగా ఉన్న అంగరాజ్య సింహాసనాన్ని కర్ణునికి పట్టం కడతాడు. ప్రస్తుతం భగల్పూర్ జిల్లా ప్రాంతం దీని చుట్టుపక్కల ప్రాంతాలతో ఏర్పడి ఏర్పడి ఉండేది. చంపానగరం దీని రాజధాని. ఈ రాజ్యం మగధకు తూర్పున వ్యాపించి ఉంది. బుద్ధుని నిర్యాణం నాటికి ఆరు బలమైన రాజ్యాల్లో ఇది ఒకటి. మగధ రాజైన బింబిసారుని కాలంలో ఇది మగధలో విలీనమైంది. నాలుగవది మగధ రాజ్యం. మగధ రాజ్యం ప్రస్తుతం బీహార్లోని పాట్నా, గయా జిల్లాలో పరిధిలో వ్యాపించి ఉంది. కోసల రాజ్యం ప్రాబల్యాన్ని అంతమొందించి బలమైన రాజ్యంగా అవతరించింది. దీని రాజధాని రాజగృహం లేదా గిరివ్రజపురం అంటారు. గిరివ్రజ గిరివ్రజపురంగా ప్రసిద్ధి చెందింది ఎందుకంటే దీని చుట్టూ దుర్భేద్యమైన పర్వత వలయం ఏర్పడి ఉండటం వలన దీనికి గిరివ్రజపురం అని పేరు వచ్చింది. మగధ రాజ్యం మహాభారత కాలం నుండి ప్రసిద్ధి చెందింది. మహాభారత కాలంలో దీని రాజు జరాసంధుడు. ధర్మరాజు రాజసూయాగం సమయంలో శ్రీకృష్ణుడు పాండవులతో ఇలా అంటాడు, మీ రాజసూయాగానికి ప్రధానంగా అడ్డు వచ్చేవాడు జరాసంధుడు ఒక్కడే, అతన్ని అడ్డు తొలగించుకోండి అంటాడు. తర్వాత శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు గిరివ్రజపురం ఎలా వెళ్ళింది వర్ణిస్తారు మహాభారతంలో. తర్వాత భీముడు జరాసంధుని సంహరిస్తాడు. ఆ ముగ్గురు జరాసంధుని కుమారునికి పట్టం కడతారు. ఇది మహాభారతంలో సభాపర్వంలో ఉంది. మగధ క్రీస్తుకు పూర్వం ఆరో శతాబ్దం నాటికే చాలా రాజ్యాలను ఆక్రమించి ఆధిపత్యం సాధించింది. దీని ప్రాబల్యానికి కారణం రాజధాని దక్షిణాన గల పర్వత ప్రాంతాల్లో ముడి ఇనుము సులభంగా అత్యధికంగా లభించడం. దీనితో వ్యవసాయ పనిముట్లు తయారు చేసి అత్యధికంగా ఉత్పత్తులను సాధించారు. ఇనుపలోహం ఉపయోగించి శక్తివంతమైన ఆయుధాలను తయారు చేసి సైనిక సామర్థ్యాన్ని వృద్ధి చేసుకున్నారు. ఇన్ని కారణాల వల్ల మగధ ఆధిపత్యాన్ని సాగించింది. మిగిలిన షోడశ మహాజనపదాల గురించి వచ్చే వారం తెలుసుకుందాం.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.